హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ మనసులో ఎవరు అంటే ఎక్కువ ఇంపార్టెన్స్, థర్డ్ పార్టీయా లేక మీరా? చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను రెండు డెక్కులు అయితే యూజ్ చేస్తున్నాను. ఒకటేమో మీవిగా తీసుకుంటున్నాను, ఇంకొకటేమో థర్డ్ పార్టీవిగా చెప్తున్నాను. మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ మీ పైన, థర్డ్ పార్టీ పైన ఏ విధంగా ఉన్నాయి. మీకు ఒక ఎయిట్ కార్డ్స్, థర్డ్ పార్టీకి ఒక ఎయిట్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. నేను ఫస్ట్ బ్లాక్ డెక్ ఏమో థర్డ్ పార్టీకి అనుకొని ఎయిట్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight. Third పార్టీకి బాటమ్ ఆఫ్ the deck వచ్చి రీబర్త్ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ మళ్ళీ మీ పర్సన్ తోటే తన యొక్క రిలేషన్ అనేది రీబర్త్ అనేది చేసుకోవాలని అనుకుంటుంది. మీ ఎనర్జీస్ అండి. మీ పైన మీ వ్యక్తి మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదా అనేసి. One, two, three, four, five, six, seven, eight. మీకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. చూద్దాం.
థర్డ్ పార్టీ గురించి మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు? థర్డ్ పార్టీ సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి అంటే అన్మ్యారీడ్ వాళ్ళ ఇల్లు అనుకోండి, మ్యారేజ్ అనేది చేసుకోవాలి, ఒక హౌస్ అలాంటి ప్లానింగ్ ప్రిపరేషన్లో మీ వ్యక్తి థర్డ్ పార్టీకి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మీ పట్ల మీ గురించి ఆలోచిస్తున్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. అంటే పూర్తిగా మీకు కనెక్ట్ అనేది కాలేకపోతూ ఉన్నారు. అంటే ఇష్టం అనేది ఉన్నా కూడా ఒక స్టబన్ పర్సన్ లాగా మీ వ్యక్తి అయితే మీ విషయంలో అది ఉంటున్నారు. అంటే పూర్తిగా క్లారిటీ అనేది లేదు తనకి. థర్డ్ పార్టీ విషయంలో హ్యాపీగా అయితే ఉన్నారండి. Third party high priestess energy వచ్చింది. చాలా అంటే హై ఎనర్జీ లో ఉంటుంది. తను ఏది చెప్తే అలాగా సిచ్యువేషన్స్ అన్నీ జరగాలనే కోరుకునే పర్సను కాబట్టి అలాంటి వ్యక్తి అని థర్డ్ పార్టీ చాలా స్టాండర్డ్ పవర్ఫుల్ పర్సన్ అని థర్డ్ పార్టీని అనుకుంటున్నారు మీ వ్యక్తి. అలాగే మిమ్మల్ని క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీరు తన జీవితంలో తన గురించి ఏం జరుగుతుందని మీరైతే తెలుసుకుంటూ ఉన్నారు. అంటే అని తన యొక్క ఫీలింగ్. అంటే ఇక్కడ ఇంపార్టెన్స్ అనేది మీ వ్యక్తి మీకంటే కూడా థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నారు. థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అనేది మరి రీబర్త్ అనేది చేసుకుంటారా చూద్దాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. కొన్ని విషయాలలో తన థర్డ్ పార్టీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. మీ గురించి ఏమో స్పయింగ్ అనేది జరుగుతుంది, మీ విషయంలో ఏం జరుగుతున్నాయి దూరంగా ఉండి చూస్తున్నారు, ఇతరత్ర వ్యక్తులను అడిగి తెలుసుకుంటున్నారు. థర్డ్ పార్టీ ఏమో హై ఎనర్జీలో ఉంది అనుకుంటున్నారు, తన గురించి కూడా ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారు? మళ్ళీ మీతో కూడా కలిసి ఉండాలి లైఫ్ టైం అనుకుంటున్నారు. రీయూనియన్ అనేది కా కోరుకుంటున్నారు మీతో కూడా మీ వ్యక్తి. అంటే థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, అలాగే మీకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ థర్డ్ పార్టీతోటే కనెక్ట్ అయి ఉంటానని మీ పర్సన్ చెప్పట్లేదు. తనకు అవ్వ కావాలి బువ్వ కావాలి అనే విధంగా వారి యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. అలాగే కొన్ని సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ నుంచి కూడా పెయిన్ అనేది మీ పర్సన్ తీసుకుంటూ ఉన్నారు. టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. అంటే తన యొక్క రిలేషను టాక్సిక్ రిలేషన్ అని తన వల్ల ఎన్ని రోజులకున్నా తనకు పెయిన్ అనేది తప్పదు అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. మరి అలాగే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పట్ల చాలా అట్రాక్ట్ అయితే అయ్యారండి. మీ ఫిజిక్కే కావచ్చు, మీ యొక్క ఆలోచనకే కావచ్చు, మీకే కావచ్చు, మీ పట్ల ఒక ఫూల్ లాగా ఉన్నాయి వారి యొక్క ఆలోచనలు. థర్డ్ పార్టీ ఏమో చాలా కష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి హెరోఫెంట్. అంటే థర్డ్ పార్టీ విషయంలో తను తప్పు చేసి వెళ్ళాను, నేను వెళ్ళడం రాంగ్ అనే విధంగా తన దేవుడిని అయితే మొక్కుకుంటున్నాడు. అలాగే మరి మీ విషయంలో ఏమనుకుంటున్నారు? మళ్ళీ థింకింగ్ అంటే థర్డ్ పార్టీ విషయంలో థింక్ చేస్తున్నారు, అలాగే మీ విషయంలో కూడా టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. కొన్ని విషయాలల్లో థర్డ్ పార్టీని మిమ్మల్ని ఈక్వల్గా కంపారిజన్ అనేది మీ వ్యక్తి అయితే చేయడం అనేది అయితే జరుగుతుందండి. Six of wands energy, third party జీవితంలో కూడా ఏం జరుగుతుంది అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. సేమ్ వచ్చేస్తున్నాయండి.
అయితే మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే ఇద్దరికీ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. పూర్తిగా ఎవరిని కూడా ఇగ్నోర్ చేయడం లేదు. ఎవరి పట్ల బ్యాడ్ ఒపీనియన్ అనేది లేదు. తనకి పెయిన్ ఇచ్చే వాళ్ళు మాత్రం థర్డ్ పార్టీ వాళ్ళు, హ్యాపీనెస్ ఇచ్చే వాళ్ళు మాత్రం మీరని తనైతే అనుకుంటూ ఉన్నారండి. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. కింగ్ ఆఫ్ కప్స్ ఇక్కడ సిచ్యువేషన్స్ అన్ని ప్రతిదీ బ్యాలెన్స్ అనేది చేయాలి, లేదంటే తన చెయ్యి దాటిపోతుంది మీ విషయంలో అనుకుంటూ ఉన్నారు. అంటే మేబీ తన మైండ్లో ఈ మీ విషయంలో పరిస్థితులన్నీ బ్యాలెన్స్డ్ చేయాలని అనుకుంటున్నారంటే మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారేమో అనేలాంటి ఆలోచనలు, భయాలు అయితే మీ వ్యక్తికి అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ విషయంలో కూడా థర్డ్ పార్టీని ఒక జెన్యున్ పర్సన్, తనకు ప్రేమ పంచిస్తుంది, తన కోసం తన యొక్క అందానికి, బ్యూటీకి అయితే మీ పర్సన్ అయితే అట్రాక్ట్ అయ్యారు. తన దగ్గర ఉన్న డబ్బు వల్ల కూడా హ్యాపీనెస్ అనేది మీ పర్సన్ పొందుతూ ఉన్నారు. థర్డ్ పార్టీని కూడా మీ పర్సన్ ప్రేమిస్తూ ఉన్నారు. ఇద్దరిని ఇద్దరి పట్ల ఈక్వల్ మైండ్ సెట్ అయితే ఉంది. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ మీ విషయంలో అంటే మళ్ళీ మీతో ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. Page of cups energy third పార్టీకి ప్రపోజల్ పెట్టాలనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ మీ లైఫ్లో మీ గురించి ఆలోచిస్తున్నారు. తనకి ఇద్దరి పట్ల హ్యాపీనెస్ అనేది ఉంది. అందుకే మీ యొక్క రిలేషన్ని బర్డెన్గా తీసుకొని తన థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అందుకే అక్కడ రిలేషన్ అనేది రీబర్త్ అనేది మళ్ళీ చేయాలి అంటే అక్కడ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, పెయిన్ఫుల్ సిచ్యువేషన్ వల్ల అక్కడ రిలేషన్ ఎండ్ అయ్యే సిచ్యువేషన్ ఉన్నా కూడా మీ వ్యక్తి మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి నేనున్నాను అని పలకరించి మరీ వారి జీవితంలోకి వెళ్ళి పరిచయాలు చేసుకొని లైఫ్ అయితే ముందుకైతే తీసుకెళ్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. అంటే తనకి ఇద్దరి పట్ల ప్రేమ, ఇద్దరి పట్ల కోపము, ఇద్దరి పట్ల ద్వేషము, యాంగ్జైటీ అన్నీ అయితే ఉన్నాయి, ఈక్వల్గా ఉన్నాయి. రెండు సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. ఎవరిని ఎక్కువగా ఎవరిని తక్కువగా తనైతే చూడడం లేదు. తనకి ఇద్దరు కావాలని అయితే అంటూ ఉన్నారు. ఇది అయితే ఇంపాసిబుల్ కదా, ఎవరో ఒకరే లైఫ్ టైం అనేది ఉండడం అనేది జరుగుతుంది. కానీ తన ఇద్దరిని కోరుకుంటూ ఉన్నారు. ఎందుకు అంటే మీ యొక్క బ్యూటీకి, మీ ఇన్నోసెన్సీకి మీ పట్ల ముగ్ధుడవుతున్నారు. అలాగే థర్డ్ పార్టీ ఒక స్టబన్ పర్సన్ కాబట్టి తనను చూస్తే తనకి భయం అనేది వేస్తుంది. అంటే తన నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి ఒక స్టెప్ తీసుకుంటే తన లైఫ్ ఎలా అతలాకుతలం అవుతుందో, ఎక్కడి నుంచి పెయిన్ వస్తుందో అనేలాగా అక్కడ ఆలోచిస్తూ ఉన్నారనమాట. అందువల్ల తను ఏం చేయలేని ఒక డైలమా స్టేజ్లో, ఒక క్రాస్ రోడ్లో ఉన్నారని కూడా మీ వ్యక్తిని అయితే చెప్పొచ్చు. తను కొన్ని డ్రామాలు కూడా చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే తను వెళ్ళింది ఒక రాంగ్ వే కాబట్టి తనకు ఎలాంటి లైఫ్ అనేది చూజ్ చేసుకోవాలో తనకైతే అర్థం కాని సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ పట్ల చాలా అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. చాలా థర్డ్ పార్టీకి అయితే భయపడుతూ ఉన్నారు. మీ పట్ల ప్రేమ అయితే ఉంది. మీ యొక్క జెన్యునిటీ అనేది నచ్చింది. మీ లైఫ్లో కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే బ్యాలెన్సింగ్ అనేది మిస్ అయిపోతుంది. అంటే మీ మీకు మీ గురించి సెర్చ్ చేస్తున్నారంటే మీ లైఫ్లో each and every day pin to pin తనకు తెలియడం లేదు. అలాగే థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ గురించి కూడా కొన్ని విషయాలు పూర్తిగా మీ పర్సన్కి అయితే తెలియవు. మీ విషయంలో అన్నీ తెలిసినా ఏం చేయలేని సిచ్యువేషను. థర్డ్ పార్టీ విషయంలో కొన్ని తెలిసిన తను సప్రెస్ చేసుకొని ఉండే సిచ్యువేషన్ పరిస్థితులు అయితే తన జీవితంలో అయితే ఎదురవుతున్నాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చే ఇవి ఇప్పుడు మీ ఎనర్జీస్ థర్డ్ పార్టీ ఎనర్జీస్ కాబట్టి థర్డ్ పార్టీ రాశులను మీ రాశులు అయితే చెప్తానండి. లెటర్స్ మాత్రం మీ పర్సన్ చెప్తాను, డేట్ ఆఫ్ బర్త్లు మీ పర్సన్ చెప్తాను. మీ థర్డ్ పార్టీ యొక్క రాశులు వచ్చేసి అలాగే మిథున, తుల, కుంభరాశి అండి. అలాగే వ్యాన్స్ ఎనర్జీ, మేషసింహ, ధనస్సు రాశులు కనబడుతున్నారు. కప్స్ ఎనర్జీ కూడా వచ్చేసింది. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళండి. వ్యూవర్స్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు అయితే వ్యూవర్స్ అయితే ఉన్నారు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. మీ పర్సన్వి twenty seven, thirty one, eight, twenty three, twenty six, two, eight, one, fifteen, five, three, అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని డేటా అది లెటర్స్ వచ్చేసండి. డేట్ ఆఫ్ బర్త్లు అయితే చెప్పడం అయితే జరిగింది. ఆర్ లెటర్ అండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter R letter, M letter, Z letter, F letter, P letter, J letter, A letter, S letter, O letter, Q letter, X letter, G letter, D letter, L letter, V letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఈ ఎనర్జీస్ ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.